Hi friends, welcome to our channel. ముందుగా మా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే cabbage curry. ముందుగా క్యాబేజీలు ఇలా సన్నగా తురుముకోవాలి. అలాగే కావాల్సిన పదార్థాలు ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి. ఆనియన్ 2 ఆనియన్స్ ఇలా సన్నగా తరుముకోవాలి. ఒక 2 టమాటోస్ ఇలా కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 2 tablespoon or 3 tablespoon. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఎండు పచ్చిమిర్చి.
ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంతసేపు వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అంతా బాగా ఒకసారి కలిపే విధంగా కలుపుకోవాలి. బాగా ఫ్రై అయ్యే విధంగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం కూడా పచ్చివాసన పోయే.
ఇప్పుడు క్యాబేజ్ వేసుకోవాలి.
అలాగే ఇప్పుడు కొన్ని క్యాబేజీ సన్నగా తరుముకున్న క్యాబేజీని వేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
వేసుకొని అంత కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా ఫ్రై అయ్యేలా కలుపుకోవాలి. ముందుగా వేసుకున్న మిశ్రమం అంతా క్యాబేజ్కి పట్టే విధంగా కలుపుకోవాలి.
టమాటా.
ఇప్పుడు కొన్ని టమాటోస్ వేసుకోవాలి. ముందుగా సన్నగా తరుముకున్న టమాటోస్ని వేసుకోవాలి. నేను కర్రీకి మాత్రం 2 టమాటోస్ వేసుకున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి, మీ ఇష్టం అది. అలాగే మొత్తం ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు 5 నిమిషాలు ఉడికే విధంగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాను. కర్రీకి సరిపడంత పసుపు, చిటికెడు పసుపు. మొత్తం ఒకసారి కలుపుకున్నాను. అలాగే 3 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. కారం వేసుకొని మొత్తం కలుపుకున్నాను. అంతా కర్రీకి పట్టే విధంగా కలుపుకున్నాను. అలాగే కొన్ని వాటర్ వేసుకొని మొత్తం ఉడికించుకున్నాను. లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, కర్రీ.